బాపట్ల జిల్లాలోని ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన యువతిపై అత్యాచారం మరియు హత్య ఘటనలో నిందితులు arrest. Chirala rural police station Bapatla డిస్టిక్లో కేసు నమోదు చేసిన నలభై ఎనిమిది గంటలలోపు ముద్దాయిని అరెస్టు చేసిన చీరాల రూరల్ సిఐ కేసు వివరాలను వెల్లడించిన Bapatla S P Vakul Jindal I P S.
Devarakonda Vijay son of Babu ఇరవై ఆరు సంవత్సరాలు, ఎరకల చుక్కయ్యపేట ఒకటవ వార్డు, ఈపురుపాలెం, చీరాల మండలం. కారంకి మహేష్ సన్నాఫ్ లీలా వరప్రసాద్ ఇరవై రెండు సంవత్సరాలు, గౌడ పోతురాజు శీల, ఈపురుపాలెం, చీరాల. దేవరకొండ శ్రీకాంత్ సన్నాఫ్ శ్రీను ఇరవై నాలుగు సంవత్సరాలు, ఎరకల చుక్కయ్యపాలెం ఒకటవ వార్డు, ఈపురుపాలెం, చీరాల మండలం. ముద్దాయిలు అరెస్టు సమయం ప్రదేశం ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఏడు గంటలకు హాయ్ రెస్టారెంట్ దాటిన తర్వాత ఓడరేవు పోవు రోడ్డులో సుమారు యాభై మీటర్ల దూరంలో జూన్ ఇరవై ఒకటిన శుక్రవారం ఉదయం చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈపురుపాలెం గ్రామంలోని సీతారాంపేట వద్ద జరిగిన యువతిపై లైంగిక దాడి ఆపై హత్య కేసును సవాలుగా తీసుకుని నలభై ఎనిమిది గంటలలోపు జిల్లా పోలీసు అధికారులు ఛేదించారు. జూన్ ఇరవై రెండున శనివారం సాయంత్రం చీరాల రూరల్ పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ కేసు వివరాలను వెల్లడించారు. కేసు వివరాలు: హతురాలు ఇంటర్ వరకు చదువుకొని ఇంటి వద్ద కుట్టు మిషన్ కుట్టుకుంటూ తన కుటుంబంలో పోషిస్తూ ఉన్నట్లు, తేదీ ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం సుమారు ఐదు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో హతురాలు తన ఇంటికి దగ్గరలో ఉన్న రైలు పట్టాల సమీపానికి బహిర్భూమికి వెళ్ళినట్లు, అయితే ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆమె కోసం వెతగ్గా నేర స్థలంలో హతురాలు చనిపోయి శరీరంపై బట్టలు లేకుండా రక్తపు మడుగుల మధ్య నుండి మానం నుండి కారుతూ ఉండటంతో ఎవరో గుర్తు తెలియని వారు హతురాలిని మానభంగం చేసి చంపి ఉంటారని హతురాలి తల్లి పంజుల కామాక్షి ఇచ్చిన రిపోర్టు మేరకు చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ నందు C R number one six nine by two zero two four U Y S three nought two three seventy six ఐపీసీగా case నమోదు చేశారు. నేరం జరిగిన తీరు: మత్తుకు బానిసలైన నిందితులు జూన్ ఇరవై ఒకటి ఉదయం రైల్వే ట్రాక్ సమీపంలో బహిర్భూమికి వెళ్లిన యువతిని ఇద్దరు నిందితులు బలవంతంగా చెట్ల పొదల్లోకి తీసుకువెళ్లి నోరు మూసి బలవంతంగా అత్యాచారం చేసి అనంతరం ముఖంపై దాడి చేసి నోరు ముక్కు మూసి హత్య చేసినారు. వారికి మరొకతను సహకరించాడు. ముద్దాయిల నేర చరిత్ర: ఏ వన్ ముద్దాయి అయిన దేవరకొండ విజయ్ మీద చీరాల రూరల్ పోలీస్ స్టేషన్లో పలు కేసులు నమోదయ్యి ఉన్నాయి. అందులో ఒకటి మర్డర్ కేసు. ఇతని మీద చీరాల రూరల్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ నెంబర్ అరవై మూడు ఉన్నది. ఏ త్రీ ముద్దాయి అయిన దేవరకొండ శ్రీకాంత్ మీద చీరాల రూరల్ పోలీస్ స్టేషన్లో పలు కేసులు నమోదై ఉన్నాయి. అందులో ఒకటి మర్డర్ కేసు, ఒకటి అటెంప్ట్ మర్డర్ కేసు. ఇతని మీద చీరాల రూరల్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ నెంబర్ నలభై ఐదు ఉన్నది. వీరిద్దరికీ ఏ టూ ముద్దాయి కారంకి మహేష్ సహాయకారిగా ఉన్నాడు.
వీరు గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు బానిసలై ఉద్దేశపూర్వకంగా యువతిపై అత్యాచారం చేసి హతమార్చడం జరిగిందన్నారు. మహిళలపై నేరాలకు పాల్పడే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కేసులో జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు చీరాల డీఎస్పీ బేతపూడి ప్రసాద్ పర్యవేక్షణలో యువతిపై జరిగిన అత్యాచారం మరియు హత్య కేసును దర్యాప్తు సాగించిన చీరాల రూరల్ సీఐ నిమ్మగడ్డ సత్యనారాయణ, యువతి తల్లిదండ్రులు, ఇతర సాక్షులు చెప్పిన సమాచారం ఆధారంగా నేర స్థలాన్ని పరిశీలించి భౌతిక సాక్ష్యాధారాలను పరిగణలోకి తీసుకుని ముద్దాయి దేవరకొండ విజయ్, దేవరకొండ శ్రీకాంత్, కారంకి మహేష్లు నేరం చేసినట్లు నిర్ధారించుకుని జూన్ ఇరవై రెండు శనివారం రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఏడు గంటలకు ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. కేసు దర్యాప్తు వేగవంతంగా నిర్వహించి భౌతిక సాక్ష్యాధారాలను, నిపుణుల నివేదికను త్వరితగతిన పొంది ఒకదానికొకటి క్రోడీకరించుకుని సంబంధిత న్యాయస్థానంలో ముద్దాయిపై అభియోగ పత్రం దాఖలు చేసి న్యాయస్థానంలో ముద్దాయికి కఠినమైన శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకుంటామని ఎస్పీ తెలిపారు. మహిళలపై నేరాలకు పాల్పడే వారి పట్ల చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ మార్క్స్ ఉన్నాయి. అందుకని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బట్టలు కూడా చేంజ్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు మళ్ళా ఒక్కసారి మళ్ళీ సీన్ ఆఫ్ క్రైమ్కి రావడం జరిగింది. అప్పుడు కొంతమంది వాళ్ళను అక్కడ చూడడం జరిగింది. అంటే వాళ్ళు సీన్ ఆఫ్ క్రైమ్లో.